మాజీ మంత్రి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు నేడు ఆయన నలభై ఏట అడుగు పెట్టారు. ఇవాళ పుట్టినరోజు సందర్భంగా నారా లోకేష్ కు టీడీపీ నేతలు, కార్యకర్తలు, ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కార్యకర్తలు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. లోకేష్ టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ మనవడిగా, చంద్రబాబు రాజకీయ వారసుడిగా లోకేష్ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఎమ్మెల్సీగా ఎన్నికై తర్వాత మంత్రి అయ్యారు. టీడీపీ హయాంలో పంచాయతీరాజ్, IT శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం ఆయన శాసనమండలి సభ్యులుగా ఉన్నారు. లోకేష్ ఇటు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా కీలక పదవిలో ఉన్నారు. పార్టీకి సంబంధించిన వ్యవహారాలను చూసుకుంటున్నారు. ఇటు కార్యకర్తల సంక్షేమ నిధి బాధ్యతల్ని నిర్వర్తిస్తున్నారు. అలాగే మంగళగిరి నియోజకవర్గ బాధ్యతల్ని భుజాన వేసుకున్నారు. తన రాజకీయ భవిష్యత్తు కూడా అక్కడే కొనసాగుతుందని పరోక్షంగా సంకేతాలు ఇచ్చారు. తండ్రి చాటు బిడ్డగా ప్రస్థానం మొదలుపెట్టి తండ్రికి తగ్గ తనయుడిగా, పదునైన రాజకీయ నేతగా ఎదిగారు నారా లోకేష్. చంద్రబాబు వారసుడిగా పార్టీకి ఆశాకిరణంగా ఉజ్వలంగా ప్రకాశిస్తున్నారు. బడబాగ్నిలా ప్రజా కంటక పాలనపై నిప్పులు చెరుగుతున్నారు. టీడీపీ కార్యకర్తకు చిన్న కష్టం వచ్చినా వాలిపోతున్నారు. ఒకప్పుడు లోకేష్ను పప్పు అంటూ లైట్ తీసుకున్న వైసీపీ ఇప్పుడు నిప్పులాంటి నారా వారసుడిని చూసి అదిరి బెదిరిపోతోంది. అందుకే లోకేష్ ఎక్కడికి వెళితే అక్కడ పోలీసులు ముందుగానే రెడీగా ఉంటున్నారు. లోకేష్ను కట్టడి చేయలేకపోతున్నారు. లోకేష్ అడుగుపెట్టిన చోట జన తరంగం ఉప్పెనలా ఎగుస్తోంది. కార్యకర్తల పాలిటి నిజమైన లీడర్ నారా లోకేష్. నారా లోకేష్ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగు తమ్ముళ్లకు యువరాజు. లోకేష్ the master mind అంటారు సన్నిహితులు. మాట్లాడటమే రాదు, అమూల్ బాయ్ అంటారు ప్రత్యర్థులు. ఎవరేమన్నా లోకేష్ మాత్రం ఇవేమీ పట్టించుకోరు. తన పని తాను చేసుకుపోతారు. పార్టీ కోసం నిత్యం కష్టపడి పనిచేస్తుంటారు. డౌట్ ఉంటే ఇటీవలి లోకేష్ పర్యటనలు కానీ ఆయన ప్రసంగాలు కానీ ఓసారి వినండి, చూడండి. లోకేష్ ఎంత పరిణితి చెందిన పవర్ఫుల్ లీడరో మీకే తెలుస్తుంది. నాయకుడంటే నారా లోకేష్లా ఉండాలి. ఒక ఇష్యూని ఎత్తుకుంటే ఇక ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా చివరి వరకు పోరాడే మనస్తత్వం చాలా కొద్ది మందికే ఉంటుంది. ఏపీలో కరోనా సమయంలో విద్యార్థుల పరీక్షలు రద్దు చేయాలని లోకేష్ చేసిన పోరాటం ఆయన చిత్తశుద్ధికి నిదర్శనం. చంద్రబాబులానే తుది వరకు పోరాడే నైజం. డెబ్బై ఏళ్ల వయసులోనూ చంద్రన్న నవ యువకుడిలా పనిచేస్తుంటే తండ్రికి పోటీగా సాటిగా నారా లోకేష్ సైతం పందెంకోడిలా ఫైట్ చేస్తున్నారు.
బాడీతో పాటు బాడీ లాంగ్వేజ్ సైతం మార్చేశారు. స్లిమ్గా, ఫిట్గా అయ్యారు. గడ్డం పెంచారు. గడ్డం గ్యాంగ్ను ఇరగదీస్తున్నారు. బూతులు మాట్లాడకుండానే దూకుడు పెంచేశారు. శారీరకంగా, మానసికంగా రాటుదేలారు. తండ్రి బాటలోనే పోరు పథం ఎంచుకున్నారు. ఆయన మాటలు, చేష్టల్లో వాడి వేడి పెరిగింది. ఇటీవల కర్నూలు జిల్లాలో ఫ్యాక్షన్ జంట హత్యల సమయంలోనూ లోకేష్ బెబ్బులిలా గర్జించారు. ఎవరినీ వదిలిపెట్టం, వేటాడుతామంటూ జగన్ రెడ్డికి ఫ్యాక్షన్ తరహాలోనే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మహిళలపై అరాచకాలపై సర్కారును చెడుగుడు ఆడుకున్నారు. బాధితులకు నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. జగన్ రెడ్డి పాలనలో తప్పులను, వైసీపీ అరాచకాలను ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తున్నారు. నారా లోకేష్ ట్విట్టర్ అకౌంట్ ఓసారి చెక్ చేయండి, ఆయన దూకుడేంటో తెలుస్తుంది. నారా లోకేష్ ఉజ్వల భవిష్యత్తు ఉన్న నాయకుడు. విద్యార్థి లోకం ఆయన్ను తమ నాయకుడిగా భావిస్తోంది. యువత ఆయన వెన్నంటే నిలుస్తోంది. ఊరూరా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నారా లోకేష్ దమ్మున్న డైనమిక్ లీడర్. ప్రతిపక్షం ఎగతాళి చేస్తున్నట్టు పప్పు కాదు, ఫైర్. దమ్ముంటే టచ్ చేసి చూడండి, కాలిపోద్ది అంటూ సవాల్ చేస్తున్నారు తెలుగు తమ్ముళ్ళు. చంద్రబాబు అరెస్టును తట్టుకుని అటు కుటుంబానికి, ఇటు పార్టీకి వెన్నుదన్నుగా నిలబడ్డారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మావయ్య బాలకృష్ణతో కలిసి చంద్రబాబు అరెస్టును ఖండిస్తూ ఉద్యమానికి నాంది పలికారు. తండ్రి పక్కన లేకపోయినా పార్టీకి తన వంతుగా విస్తృత సేవలు అందించి నారావారి అబ్బాయి గట్టోడు అని నిరూపించుకున్నారు.